ఆదరణికి మెండు బోలో బోలో జై భారత్. లేదు మాలో ఏ అసమానతలు.
నాదిరా ఈ దేశం నాదిరా, ఈ నేల నాదిరా, ఈ దేశం నాదిరా.
డిపార్ట్మెంట్ నుండి ఈనాటి సర్దార్ వల్లభాయ్.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామి అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా.
నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడ.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ వన్ ఫిఫ్టీ యానివర్సరీ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మరి ఒకసారి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి, as my previous speaker said, Sardar Vallabhbhai Patel was one man. మనకి ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు దేశం చాలా భాగాలుగా విభజించబడి ఉంది. దాదాపు five hundred and sixty princely states, అంటే they are ruled by different different kingdoms, kings, rulers. We are all Indians and only ఆ ఐడెంటిటీయే మనకి అంత సెక్యూరిటీ కూడా ఇస్తుంది. Even if you compare in the world also, we are all safe because of our identity as Indians. So let us all pledge again, once again, today for a safe, inclusive, non-discriminative, progressive and most importantly a drug-free society. Thank you all.
సర్కిల్గా రండి. ముందు కోలాటం గ్రూపు అండ్ ఎన్సిసి స్కౌట్స్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా ముందుకు రావాలి. సర్కిల్ కండి దయచేసి.